మీకు చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, అందులో కంచి కాటన్ శారీస్ మంచి లుక్ ఉంటుంది. అండ్ ఇవి మీరు ఆఫీస్ వేర్కి యూస్ చేయొచ్చు. అండ్ నార్మల్గా కూడా మీరు ఈ శారీస్ డైలీ వేర్ కింద యూస్ చేయొచ్చు. వన్ సైడ్ బార్డర్లో వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేసి మీకు థ్రెడ్ వీవెన్ పికాక్ డిజైన్ వస్తుంది బ్లాక్ కలర్లో. శారీ అంతా కూడా వైట్ కలర్ వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువే ఉంటుందండి. వైట్ అంటే మీకు ట్రాన్స్పరెన్సీ అడుగుతారు. గంగా జమున బోర్డర్ శారీస్ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు హైట్ వచ్చేసి forty seven inches and six point three zero meters length. Sari అంతా కూడా ఇలాగా మీకు డిజైన్ థ్రెడ్ వీవెన్లో టెంపుల్ బార్డర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే వీకెండ్ స్పెషల్గా భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈరోజు ఈ సాటర్డే స్పెషల్గా మీకు ఆఫర్లో కంచి కాటన్ శారీస్ చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో వస్తున్నాయి. మీకు ఒకే వీడియోలో ఎక్కువ చీరలు చూపిస్తున్నాను కంచి కాటన్స్లో. సో ఇది ఇయర్ ఎండింగ్ సేల్ స్పెషల్గా చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా year ending sale Kanchi cotton sarees చూపిపోతున్నానండి. And ఇందులో మీకు ఫస్ట్ డిజైన్ చూసినట్టయితే సో ఈ శారీకి బార్డర్ అంటే వన్ సైడ్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఏమో బిగ్ బార్డర్, పైన వచ్చే బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది. కలనేతలో వస్తుందండి. మీకు శారీ డబుల్ వీవింగ్లో ఉంటుంది. Hundred count pure cotton sari. ఈ శారీకి మీకు ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు, ప్రింటింగ్ రాదు, మొత్తం కూడా thread weaving sari. Five point five zero meters sari length length ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా మీకు ఇదే కాంబినేషన్, మీకు ప్లెయిన్ వస్తుంది శారీ వచ్చేసి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూసుకున్నట్లయితే చూడండి ఇలా వస్తుంది పైచింగ్. ఈ sari price seven fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా year ending sale special video saris అండి. ఇవన్నీ కూడా నార్మల్ ప్రైజెస్ కంటే మీకు రెడ్యూస్ చేసి చూపిస్తున్నాను. సో ఇవి సేల్లో ఉన్నాయి కాబట్టి మీకు ప్రైస్ తగ్గుతుంది. సో యాక్చువల్గా మీకు ఈ ప్రైజెస్ రెడ్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ శారీకి బోర్డర్స్ టూ బోర్డర్స్ ఇలా వస్తుంది. అండ్ మీకు కలనేత అంటే వైట్ ఖచ్చితంగా ఉంటుంది థ్రెడ్ అనేది. ఇంకో కలర్ అనేది గ్రీన్ యాడ్ అవుతుంది. వైట్ అండ్ గ్రీన్ కలనేత కాంబినేషన్ ఉంటుంది శారీ. పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో కాంబినేషన్ చూడండి. So ash colour combination, white and black colour వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు సో ఇవి మీకు ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీసే కాబట్టి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ శారీస్ ట్రై చేయొచ్చు, మిస్ అవ్వకండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ రావండి. సో ఈ మోడల్స్కి బ్లౌజ్ ఉండదు ఈ శారీస్ అన్నిటికీ. అండ్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చి ప్లెయిన్లో వస్తుంది ఈ శారీ అనేది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే ఇలాగా బ్లౌజ్ రాదు. Seven fifty free shipping.
అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు కలెక్షన్. అండ్ ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి, orange colour and white colour, two colours కలనేత double weaving వస్తుంది. బోర్డర్స్ కూడా two borders thread weaving borders same వస్తుంది. అండ్ ఇవన్నీ మీకు ఒక్క శారీ అయినా పంపిస్తాము, లేదు మీకు కొంచెం ఎక్కువగా కావాలి బల్క్లో అయినా పంపించగలం. అండ్ ఈ sarees price seven fifty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మీకు స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది చూడండి, స్మాల్ చెక్స్ వస్తుంది. శారీ ప్లెయిన్ రాదు, checks design, two borders same borders, thread weaving borders, మీకు mango thread weaving design. And transparency చాలా తక్కువ వస్తుంది శారీలో. మీకు sky blue colour, dark sky blue colour combination sari. And ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీటిలో బ్లౌజ్ కూడా ఉంటుంది, శారీతో పాటే సేమ్ వస్తుంది ఇలాగ బ్లౌజ్. అండ్ వీటి price eight forty free shipping. And వీటిలో కలర్స్ చూడండి, సో ఇలా వస్తుంది. ఇవి మీకు చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, అందులో కంచి కాటన్ శారీస్ మంచి లుక్ ఉంటుంది. అండ్ ఇవి మీరు ఆఫీస్ వేర్కి యూస్ చేయొచ్చు. అండ్ నార్మల్గా కూడా మీరు ఈ శారీస్ డైలీ వేర్ కింద యూస్ చేయొచ్చు, ఎందుకంటే మీకు ఆఫర్స్లో వస్తున్నాయి ఈ శారీస్ అనేవి. అండ్ మిస్ అవుద్ది ఈ కలెక్షన్, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఇలాగ dark navy blue colour combination వచ్చింది. అండ్ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఆఫర్ ఉంటుందండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి eight forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీ వన్ సైడ్ బార్డర్లో వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేసి మీకు థ్రెడ్ వీవెన్ పికాక్ డిజైన్ వస్తుంది బ్లాక్ కలర్లో. శారీ అంతా కూడా వైట్ కలర్ వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువే ఉంటుందండి. వైట్ అంటే మీకు ట్రాన్స్పరెన్సీ అడుగుతారు, తక్కువే ఉంటుంది. Hundred count pure cotton sarees. ఇవన్నీ కూడా వీడియోలో చూపించేవన్నీ కూడా కంచి కాటన్ హ్యాండ్లూమ్ శారీస్. వీటికి బ్లౌజెస్ రావు, seven fifty free shipping. And ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, అంటే కలనేత వస్తుంది కాబట్టి white and light biscuit colour, two colours combination మీకు డబుల్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది బార్డర్ కాంబినేషన్ కూడా. ఇవన్నీ వన్ సైడ్ బార్డర్ చాలామంది ఇష్టపడే కాంబినేషనే. అండ్ వీటి ప్రైజెస్ సో సేమ్ మీకు seven fifty free shipping. And ఇందులో మీకు టూ సైడ్ బార్డర్ కూడా ఉంది చూడండి. వన్ సైడ్ బార్డర్స్ చూపిస్తున్నాను, టూ సైడ్ బార్డర్స్ చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి combinations, all types of designs Kanchi cotton శారీస్లో ఈ వీడియోలో ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. And blouses Rao, seven fifty free shipping. And ఇందులో మీకు green and white two colours combination double weaving వచ్చింది. బోర్డర్స్ కూడా two borders same. And sari అంతా కూడా ఇలా. ఇవన్నీ ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్లో చాలామంది అడుగుతున్నారు మీకు. సో ఈ డిజైన్స్ ప్లెయిన్స్లో వస్తున్నాయి. అండ్ ఇలాగ పైచింగు.
అండ్ లైట్ కలర్స్ అండి, చాలా లైట్ కలర్స్ ఇవి. అండ్ అఫీషియల్గా మీకు సో ఆఫీస్ వేర్ కైనా లైట్ కలర్స్ చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు పార్సిల్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. పైచింగ్లా వస్తుంది. అండ్ ఈ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ శారీసే కాదండి, మీకు ప్రీవియస్గా వీడియోస్లో వచ్చేసి గద్వాల్ శారీస్ కూడా చూపించాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. మీకు ఇన్ కేస్ గద్వాల్ శారీస్ కావాలన్నా కానీ మీరు వీడియో చెక్ చేసి లేదా మా మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తాం కదా, అక్కడ నుంచి కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. పైచింగ్ ఇలాగా. ఇంకొక బ్యూటిఫుల్ వైట్ కాంబినేషన్ అండి. వైట్ శారీస్ ఎవరైతే కావాలనుకుంటున్నారో చెక్ చేయండి. వైట్లో కూడా మీకు డిజైన్స్ చూపిస్తున్నాను వీడియోలో. ఈ శారీ ఇలాగా బ్లౌజ్ రాదు, ఈ శారీకి పైచింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులో last colour classical yellow shade వచ్చింది, thread weave and mango design. Sari అంతా కూడా dark yellow dark yellow combination, అంటే డార్క్ ఆరెంజ్ లుక్ అయితే ఉంటుంది శారీ. అండ్ పైచింగ్ ఇలాగా. వీటి price seven fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, మీకు ఇందులో జరీ కాంబినేషన్ వస్తుందండి. టెంపుల్ బోర్డర్ థ్రెడ్ వీవెన్ వస్తుంది, zari border small peacock design వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు చూడండి ప్లెయిన్ వస్తుంది, చాలా బాగుంది ఈ combination. Pure cotton hundred count అండి, మళ్ళీ చెప్తున్నాను మీకు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు ఇలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా ఉంటుంది, హ్యాండ్స్కి మాత్రం బ్యూటిఫుల్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు eight forty free shipping. And మీకు ఒకవేళ గంగా జమున బోర్డర్స్ కావాలి చూడండి, two borders two different borders వచ్చి గ్రీన్ కలర్లో శారీ వస్తుంది. ఇది ఇది Ganga Jamuna border with plain sari అండి. శారీ అంతా కూడా మీకు ఇలాగా ఈ శారీకి పైచింగ్ చూసుకుంటే ఇలా వస్తుంది, బ్లౌజ్ రాదు ఈ శారీ కూడా. ఈ sari price seven eighty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, మీకు శారీ అంతా కూడా సో ఇలాగ మీకు బాక్సెస్ డిజైన్ వస్తుంది, మొత్తం కూడా టూ షేడ్స్ వస్తుంది, pink and sky blue colour. All over sari అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. Borders peacock and mango borders, thread weave borders. ఈ శారీలో మీకు ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ రాదు. శారీ లుకింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో ఇలా వస్తుంది. పైచింగ్ కూడా మీకు మొత్తం ఇలాగా వస్తుంది డిజైన్ అనేది. థ్రెడ్ వీవెన్ అండి, శారీ ఎక్కడ జరీ రాదు. ఈ sari price eight forty free shipping without blouse వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూడండి. సో ఈ శారీ మీకు ఒకవేళ వీడియోలో చూపించే కలర్స్ ఏమైనా అర్థం కాకపోయినా, డిజైన్స్ అర్థం కాకపోయినా మాకు మెసేజ్ చేస్తే మేము వెంటనే మీకు ఫొటోస్ అన్నీ పంపిస్తామండి. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయొచ్చు, ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులో ఇంకొక colour, so parrot green and purple shade, two colours combination వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ప్రతి sari five point five zero meters length confirm ఉంటుందండి. అండ్ పైచింగ్ మీకు ఇలాగా eight forty free shipping. And ఇందులో ఇప్పుడు మీకు సో ప్లెయిన్లో డిజైన్ చూపిస్తున్నాను. One side borders, peacock designs, thread weaving, sari అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. మీకు హైట్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. పైట్ చెంగిలాగా ఇందులో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా వీటి price eight fifty free shipping.
అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ చూడండి, మీకు వన్ సైడ్ బార్డర్ అండి. ఇవి చూడండి, మీకు టూ సైడ్ బార్డర్ వస్తుంటే అవి రేర్గా మీకు కామన్గా వస్తుంటాయి two side border, but one side border మీకు రేర్గా వస్తుంది. ప్లెయిన్లో మీకు Kanchi Cotton Sarees కావాలనుకుంటే మాత్రం ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. పైట్ చెంగు వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, ప్రైస్ కూడా eight forty eight fifty free shipping. And ఒకవేళ మీరు బ్లాక్ కలర్లో కావాలనుకుంటున్నారు, బ్లాక్ మీ ఫేవరెట్ అయితే మాత్రం ఈ శారీ మిస్ అవ్వకండి. సో చూడండి బోర్డర్ ఎంత బాగుందో మీకు పికాక్ డిజైన్లో వచ్చేసి. ఇవన్నీ కూడా ఇయర్ ఎండింగ్ సేల్ స్పెషల్గా, ఈ వీకెండ్ స్పెషల్గా మీకు భావన హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నాం కలెక్షన్ అంతా కూడా. అండ్ ప్రతి వీకెండ్ మీకు స్పెషల్ కలెక్షన్ చూపిస్తూనే ఉంటాము. పైట్ చెంగు మీకు ఇలాగ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక షేడ్ అండి. So pink and mustard colour, two colours combination, కలనేత shade వచ్చింది. గోల్డ్ షేడ్ లుక్ అయితే కనిపిస్తుంది మీకు శారీ. అండ్ ఈ శారీకి పైట్ చూడండి. సో ప్రతి శారీ డిజైన్ సేమ్ ఉంటుంది, బట్ మీకు కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి పైచింగ్ లాగా. అండ్ ఇంకొక కలర్స్ కలర్స్ వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ మీకు మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. సో అందుకే క్లియర్గా చూడండి, ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీ మొత్తం కూడా ఇలాగా grey colour combination. And every sari ఈ మోడల్లో మీకు బ్లౌజెస్ కూడా వస్తున్నాయండి, ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో last colour plain peacock border డిజైన్లో లాస్ట్ కాంబినేషన్ ఇదంతా కూడా. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. Six point three zero meters వస్తుంది శారీ లెంత్. అండ్ పైచింగ్ లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ షేడ్ కూడా మీకు మొత్తం small checks pattern design with two borders, same borders వచ్చి మీకు బోర్డర్లో మాత్రం కాపర్ జరీ విత్ మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. సో కాపర్ జరీ బోర్డర్ ఉంటుంది శారీలో. ఇలాగ ఈ శారీ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ రాదండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు చూడండి, వీటిలో కలర్స్ కూడా బాగుంటాయి. ఏ శారీ కూడా కలర్ పోదండి. అంటే మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తే కలర్స్ పోతాయేమో అనుకోవచ్చు, బట్ ఏ శారీ కలర్ పోదు. Seven double nine free shipping without blouse. And ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఇలాగా మీకు ఇయర్ ఎండింగ్ సేల్ స్పెషల్గా ఈ వీడియోలో చూపిస్తున్నామండి. మిస్ అవ్వద్దు, ఈ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. సో ఇయర్లో మీకు ఇయర్ ఎండింగ్ సేల్లో మాత్రమే మేము ఇంత తక్కువ ప్రైజెస్లో ఇంత మంచి కలెక్షన్, ఎక్కువ శారీస్ మేము చూపించగలం. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్ కలర్స్ చూడండి, మీకు ఇందులో ఒకే కలర్ కాదు, ఒకే శారీ చూపించట్లేదండి, వీటిలో డిఫరెంట్ కలర్స్ కూడా చూపిస్తున్నాము. అంతే, మీకు ఈ డిజైన్ నచ్చిందంటే మాత్రం వేరే కలర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, seven double nine free shipping. And ఇందులో మరొక combination, so dark maroon combination వచ్చింది with try temple border combination, thread weaving అండి. So small checks pattern design ఈ శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలాగా, సో బ్లౌజ్ రాదు, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ మీకు శారీ చూడండి, small border with temple border combination, Chettinad temple border వస్తుంది. టూ బోర్డర్ స్మాల్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడిలాగా. ఈ శారీకి మీకు పైట్ చెంగు దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువగా థ్రెడ్ వీవెన్ బూటీస్ వస్తాయి, స్మాల్ బూటీస్. అండ్ శారీలో పైట్ చెంగిలాగా బ్లౌజ్ కూడా ఉంటుంది ఈ శారీకి. సో బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది, శారీతో పాటు బ్లౌజ్. వీటి price eight double nine free shipping. And ఇందులో మీకు పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో పింక్ కలర్ చూడండి, వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది డిజైన్ మాత్రం. అండ్ పైట్ చెంగు దగ్గరలో ఇలా వస్తుంది థ్రెడ్ వీవెన్ బూటీస్. అండ్ పైట్ చెంగు మాత్రం వన్ మీటర్ బ్లౌజ్ ప్రతి శారీకి శారీతో పాటే వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్స్ వచ్చేసి డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే మీ ఏరియాని బట్టి మీకు ఒకవేళ డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి కొరియర్ మీరు ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So dark sky blue combination వచ్చింది. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ మీకు హండ్రెడ్ కౌంట్స్ ఏనండి ఇవన్నీ, మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ ఇలాగా, వీటి price eight double nine free shipping. And ఈ వీడియోలో మీకు ప్రీమియం కాటన్లో చూపిస్తున్న సో బెస్ట్ డిజైన్ శారీస్ అండి, గంగా జమున బోర్డర్ శారీస్. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు హైట్ వచ్చేసి forty seven inches and six point three zero meters length. Sari అంతా కూడా ఇలాగా మీకు డిజైన్, థ్రెడ్ వీవెన్లో టెంపుల్ బోర్డర్, సో జరీ కాంబినేషన్లో మీకు పికాక్ డిజైన్, బోత్ బోర్డర్స్ మీకు ఇలాగా డిజైన్ ఒకటైనా కలర్స్ వేరుగా ఉంటుంది, గంగా జమున బోర్డర్. అండ్ ఈ శారీకి పైట్ చింక్ దగ్గరలో thread woven small booties. And పైట్ చింక్ చూడండి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటికి శారీతో పాటే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్కి టూ సైడ్ మీకు బోర్డర్ ఉంటుందండి, టూ సైడ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు ఆఫర్లో the best ప్రైస్కి ఇస్తున్నాం ఈ శారీ మాత్రం. So thousand fifty free shipping. ఇంత బ్యూటిఫుల్ శారీ ఈ ప్రైస్కి మీకు రాదండి నార్మల్గా. అండ్ మీకు ఒకవేళ గంగా జమున బోర్డర్స్ నచ్చాయి తీసుకోవాలని చూస్తున్నట్టయితే మాత్రం మిస్ అవ్వకండి, చాలా మంచి క్వాలిటీలో ఉంది ఈ శారీ అయితే. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful combination, so dark colour combination వచ్చింది, చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం ఇవి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూపిస్తాను. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు thousand fifty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ శారీకి బోర్డర్స్ వచ్చేసి టూ సైడ్ బోర్డర్స్ డిఫరెంట్గా ఉంటుంది. వన్ సైడ్ బోర్డర్లో బిగ్ బోర్డర్ కాంబినేషన్, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. సో మీకు కొంచెం బిగ్ బోర్డర్లో కావాలంటే ఈ sari best option with chocolate colour combination. And ఈ శారీకి మీకు పైచింగ్ చూసినట్లయితే వన్ మీటర్ వరకు వచ్చే పైచింగ్ ఇలాగా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ శారీతో పాటే వస్తుంది, హ్యాండ్స్కి టూ సైడ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ sari price seven double nine free shipping.
అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఈ colour so dark blue colour combination వచ్చింది. ఒకవేళ అదే చెప్తున్నానండి, మీకు ఒకవేళ కలర్స్ గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఫొటోస్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాము. పైట్ చింగిలాగా సేమ్ శారీ లాగానే మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఉంటుంది, ఇలాగ వస్తుంది. ఇందులో ఇంకొక beautiful colour red and black, two side two colours combination. మీకు మొత్తం కూడా శారీ అంతా కూడా డబుల్ వీవింగ్ వస్తుంది, టూ కలర్స్ ఉంటుంది. ఇవి కూడా మీకు కలర్స్ పోవడం అంటూ ఉండదు. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అండి. మ్యాంగో ఎల్లోలో చాలా బాగుంటుంది. సో ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఈ శారీ మీకు వన్ బిగ్ బోర్డర్ కాంబినేషన్లో ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా లో ప్రైజెస్లోనే ఉన్నాయండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ ఉంది, WhatsApp Number, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ మీకు కొంచెం బ్లూ కాంబినేషన్, బ్లూలో కొంచెం లైట్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీ లాస్ట్ కలర్ పైట్ చెంగులాగా. వీటి ప్రైస్ వచ్చేసి seven double nine free shipping. And ఇందులోనే మీకు ప్లెయిన్లో ఇంకొక బ్యూటిఫుల్ బోర్డర్ అండి. సో మీకు మ్యాంగో మ్యాంగో బోర్డర్ వస్తుంది, థ్రెడ్ వీవిన్ అండి, టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. టూ బోర్డర్స్లో బాటమ్ బోర్డర్ బిగ్ బోర్డర్, పైన ఏమో small border, one side border combination. Sari అంతా ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి, పైట్ చింగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఈ శారీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, seven double nine free shipping. ఈ శారీస్ మీకు బ్లౌజ్ వస్తుంది. సో మీకు pure cotton handloom sari, Kanchi cotton, మీకు వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. ప్రైస్ చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్ ఉందో, సెవెన్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్. సో ఈ ఎండింగ్ సేల్ స్పెషల్గా భవనా హ్యాండ్లూమ్స్లో మీరు ఇలా ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూస్తారు. ఎప్పుడూ కూడా కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తూ ఉంటాం వీడియోలో. అండ్ ఇలాగా పైట్ చెంగు ఉంటుంది, బ్లౌజ్లో వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఇందులో కూడా మీకు మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది, క్లాసికల్ ఎల్లో కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలాగా ప్లెయిన్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఈ శారీకి ఇలాగా seven double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఈ శారీ మీకు గ్యాప్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది విత్ వన్ సైడ్ బార్డర్లో. మీకు బాటమ్ బార్డర్ అంతా కూడా చెట్టినాడు బార్డర్ అండి. ఇదంతా మీకు మ్యాంగో బార్డర్, గ్యాప్ బార్డర్, పైన వచ్చే బార్డర్ మాత్రం స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ మిర్చి రెడ్ అండి. ఈ శారీకి పైట్ చెంగు ఇలాగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మీకు శారీతో పాటే వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. Eight fifty free shipping.
అండ్ ఈ ఈ సేల్ స్పెషల్ వీడియో అనేది కేవలం వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్కి మాత్రమే తెలుస్తుందండి. మేము ఎక్కడ పోస్ట్ ఎక్కడ చేయము, వాట్సాప్ గ్రూప్స్లో ఎక్కడ పోస్ట్ చేయము. జస్ట్ మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ వీడియో గురించి తెలుస్తుంది. సో ఇన్ కేస్ మీ రిలేటివ్స్ ఎవరైనా శారీస్ కోసం బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో చూస్తున్నారంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకి నచ్చిన శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయమని చెప్పండి. అండ్ చాలా మంచి ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీలో ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ ఇంకో కాంబినేషన్, సో కలర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. ఇవి డార్క్ కలర్స్ వస్తాయి కొంచెం, చెట్టినాడు బోర్డర్స్ ఇవన్నీ కూడా. అండ్ పైట్ చెంగు ఇలాగా six point three zero meters sari, blouse ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కాంబినేషన్ అండి, లాస్ట్ కలర్ వస్తుంది ఈ శారీ అంతా కూడా. సో ఈ కాంబినేషన్ మొత్తం మీకు భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఈ స్పెషల్ వీడియో చూస్తున్నారు. వీటి ప్రైజెస్ కూడా eight fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combinations, last designs అండి. Grey combination with sea blue, two colours కలనేతలో one side border, double border అండి. మీకు పికాక్ బోర్డర్ వస్తుంది, పైన బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే మీకు డిజైన్ వస్తుంది. ఈ శారీకి పైట్ చింగిలాగా బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు seven double nine free shipping. And చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఆల్ ఓవర్ ఇండియా మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా ఒక్క చీరైనా పంపిస్తాము వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రైస్కే, అంటే ఈ శారీ ప్రైస్ మీకు సెవెన్ డబల్ నైన్ రూపీస్కి మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలాగా బ్లౌజ్ శారీతో పాటే వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులో రమా బ్లూ కలర్ కూడా ఉందండి. రమా బ్లూ కలర్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు, బట్ ఎక్కువగా రాదు ఈ కలర్ అనేది. సో ఈ శారీలో అవైలబుల్ ఉంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination so black కలర్లో వస్తుంది. సో శారీస్, ఈ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు ఈ వీడియోలో చూపించాను. Kanchi Cotton Sarees పైచింగ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా, ప్రైస్ కూడా seven double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so year ending sale Saturday special collection మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching.